పచ్చి ఎట్లా కిలో, చేయనికి ఎట్లా కిలో?
చేసేది మొత్తం మాదే, 250.
250. ఆడ చూడు, కెమెరా వీడియో తీస్తున్నాం నిన్ను.
తీసుకో తీసుకో.
చెప్పు, ఇప్పుడు చెప్పు, కిలో ఎట్లా కిలో, ఎట్లా చేపలు, ఏంది కథ?
కిలో 250 చేసి ఇస్తాం. తినేది మీది.
అంతా మాదే.
మా మీదే.
250 ఇస్తే ఒక కిలో చేపలు చేస్తారంట ఫ్రెండ్స్ ఇక్కడ కోల్సార్ డ్యామ్ దగ్గర. బాగుంటుందా?
బాగుంటాయి.
చేపల టేస్ట్ బాగుంటుందా?
కోల్సార్ చేపల లాగా జూలాల చేపలు గిట్ట లేకుంటాయి.
లేకపోతే
ప్రతిసారి ఎవరైనా శ్రీనివాస్ గౌడ్ ఎమ్మెల్యే గానీ, మన ఆలయం రెడ్డి గానీ, ఎస్ఆర్ రెడ్డి వరకు వచ్చిండ్రు. మేము కూడా దీంట్లో లైసెన్సులు ఉన్నాయి మాకు. వాళ్ళు వస్తారు, కంటిన్యూ గా పట్టుకోండి అని చెప్పిపోయిండ్రు ఇంతవరకు. ఇప్పుడున్న వాళ్ళు గిట అభిప్రాయంగా ఇప్పుడు గిట ఏం ఆటంకాలు లేవు. ఇప్పుడు గిట చూసే ఇస్తున్నాం అందరికి. పచ్చి చేపలు తీసుకుంటానంటే 125కు మేము రాకిస్తున్నాం పచ్చి మీరు ఇంటికి కొనవాలంటే.
మంచిది బేట.
కొద్దిగా మనం పొట్టుతో తీసుకుపోవడం అంటే 100 రూపాయలు మీకు. ఇంకా చేసి ఇవ్వాలంటే ఉప్పు, కారం, నూనె మాది.
అన్ని ముందర పెడతా బాగుండి.
బాగుంది. 250.
మీరు తినేది ఒకటే.
తినేది ఒకటి.
ఒకటే.
ఒక కిలో చేపలు చేయడానికే అంతా మీదే.
మాదే, కట్ చేసి చేసిస్తాం.
కూర చేసే కూడా మీదే.
2 నిమిషాలు ఇక్కడ.
ఒక నిమిషం.